నమస్తే అండి, నేను Balaji Ayyappa cars కరుణాకర్ మాట్లాడుతున్నా. ఈరోజు మీ ముందుకు రెండు వేల ఇరవై రెండు two thousand twenty two petrol vehicles Ertiga petrol vehicle తీసుకురావడం జరిగిందండి. స్మార్ట్ హైబ్రిడ్ వెహికల్ అండి. బండి ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి, రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. బండి మాత్రం వర్జిన్ షోరూమ్ ట్రాక్ ఉంది. రీడింగ్ కూడా మీకు చూపించడం జరుగుతుందండి. ఒకసారి వెహికల్ మొత్తం చూడండి. వెహికల్ మొత్తం చూసిన తర్వాత ఫైనల్ రేట్ చెప్తాను. చూడొచ్చు ఫ్రెండ్స్, ఫ్రంట్ పొజిషన్ చూసుకోవచ్చు అండి. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. బండి సూపర్గా ఉందండి. చూడొచ్చు ఫ్రెండ్స్, చూడొచ్చు. లే రైట్ సైడ్ వచ్చి చూడండి, సూపర్గా ఉంది. ఎలాంటి డెంట్ పెయింట్లు ఏం లేవండి. చూడొచ్చు, సీల్ టైర్ అండి ఇది. నాలుగిటికి నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి, టోటల్ సీల్ టైర్స్. చూడొచ్చు, ఈ డోర్ ఒరిజినల్ ఉంది. పవర్ విండోస్, సీట్ కవర్ చూసుకోవచ్చు అండి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సీట్ కవర్స్ ఉన్నాయి. చూడొచ్చు, డాష్ డాష్ బోర్డ్ చూసుకోవచ్చు. ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్, ఇన్బిల్ట్ అండి మ్యూజిక్ సిస్టమ్. దీనికి టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఇక్కడ ఒక ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది. డ్రైవర్ సైడ్ ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుందండి. డెబ్బై ఆరు వేల ఐదు వందల తొంభై ఎనిమిది కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. షోరూమ్ ట్రాక్ ఉంది. వెహికల్ ఎక్సలెంట్గా ఉంది. ఫైవ్ గేర్ బాక్స్ వెహికల్ ఇది. రెండు వేల ఇరవై రెండు two thousand twenty two model five gear box vehicle ఇది. పెట్రోల్ బండి. ఇది కూడా చూడండి, ఒరిజినల్ ఉంది డోరు. సీట్ కవర్ చూసుకోవచ్చు. రేర్ ఏసీ, బ్యాక్ సైడ్ చూడండి, అంతా ఒరిజినల్ ఉంది బండి మాత్రం. చూడండి ఫ్రెండ్స్, ఒరిజినల్ ఉంది. బ్యాక్ సైడ్ చూడండి, ఒరిజినల్ ఉంది. Ertiga smart hybrid. Roof చూసుకోండి, అంతా ఒరిజినల్ ఉంది. ఇది left side back side tyre అండి, ఒరిజినల్. నాలుగిటికి నాలుగు సైడ్ టైర్లు, పెట్రోల్ బండి ఇది. సార్ వెహికల్ మొత్తం చూడండి. చూడండి ఫ్రెండ్స్, లెఫ్ట్ సైడ్ మెయిన్ అండి. ఎలాంటి డెంట్ పెయింట్ స్క్రాచెస్ గిచ్చెస్ ఏమీ లేవు. ఈ డోర్ చూడండి, ఒరిజినల్ ఉంది. ఈ డోర్ కూడా చూడండి, ఒరిజినల్ ఉంది. ఈ టైర్ కూడా చూడండి, సూపర్గా ఉంది. నాలుగిటికి నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి.
మళ్ళీ మళ్ళీ.
ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసిల్లు కదా, వెహికల్ సూపర్ ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి. ఇది పెట్రోల్ వెహికల్ అండి. రెండు వేల ఇరవై రెండు two thousand twenty two model vehicle అండి. ఇది నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. సీల్ టైర్లు వేసిన తర్వాత కనీసం యాభై యాభై కిలోమీటర్లు కూడా తిరగలేదు బండి. నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి, రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఇది ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ వస్తుందండి. సీట్ కవర్స్ వచ్చి hundred hundred percent seat covers ఉన్నాయి. బండి మాత్రం షోరూమ్ ట్రాక్ ఉంది. డెబ్బై ఆరు వేలు మాత్రమే తిరిగింది. ఎక్సలెంట్ కండిషన్లో ఉంది బండి మాత్రం. దీని రేట్ వచ్చేసి తొమ్మిది లక్షల యాభై వేలు మాత్రమే చెప్తున్నాము. రేట్ మీద బార్గెనింగ్ ఉంది. దీని మీద ఫుల్ ఫైనాన్స్ కూడా రావడం జరుగుతుందండి. తెలంగాణలో ఎక్కడున్నా కూడా ఫైనాన్స్ ఇప్పించడం జరుగుతుందండి. ఫుల్ ఫైనాన్స్ కూడా ఇప్పించడం జరుగుతుంది. మీ సిబిల్ బాగుంటే ఫైనాన్స్ మాత్రం వస్తుందండి. కంపల్సరీ ఫైనాన్స్ వస్తుంది. సిబిల్ మాత్రం బాగుండాలి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా హన్మకొండ అండి. కాకతీయ యూనివర్సిటీ నుంచి కాజీపేట వెళ్ళే రూట్లో టీవీ టవర్ ఉంటే టీవీ టవర్కి ఎదురుగా Balaji Ayyappa cars ఉంటుంది. ఫ్రెండ్స్, డిస్క్రిప్షన్లో మా నెంబర్స్ ఇస్తున్నాము. మీకు ఏమైనా డౌట్ ఉంటే మా నెంబర్స్ కాల్ చేయండి. మా నెంబర్స్ కాల్ చేస్తే వెహికల్ గురించి ఏమైనా అర్థం కాకుండా కూడా మీకు చెప్పడం జరుగుతుంది. మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుడు మాత్రం మర్చిపోద్దండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇలాంటి వెహికల్స్ ఏది ఉన్నా కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. Okay, thank you friends.